చిన్నపిల్లలకు బిస్కెట్ తినిపించడం అనేది మంచిది కాదు. ఈ మాట చెప్పగానే మీరు అనుకుంటారు ఈ డాక్టర్లకి ఏం పని లేదు, అది తినొద్దు ఇది తినొద్దు అని చెప్పడమే తప్ప వేరే పనేమీ లేదు, అసలు దేన్ని తిననివ్వరని చెప్పి కొంతమంది తిట్టుకుంటారు కూడా. మీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది. కానీ అసలు బిస్కెట్లో ఏముంది అనేది ఒకసారి బ్రేక్ డౌన్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది అది తినొచ్చా లేదా అని. సో ఒకసారి మీకు దగ్గరలో ఉన్న ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ తీసుకోండి, దానిపై ఉన్న లేబుల్ని చదవండి. అందులో ఇంచుమించుగా ఇప్పుడు నేను చెప్పబోయే ఇంగ్రీడియంట్సే ఉంటాయి. ఒకటి మైదా. ఏ బిస్కెట్ అయినా దాదాపు 70% మైదా ఉంటుంది. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ షుగర్ ఉంటుంది. బిస్కెట్ టేస్టీగా ఉండాలి కాబట్టి, తీయగా ఉండాలి కాబట్టి షుగర్ యాడ్ చేస్తారు. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఆ బిస్కెట్ని ఏ ఫ్లేవర్లో కావాలంటే ఆ ఫ్లేవర్లో వచ్చేలా చేయడానికి కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్ ఏజెంట్స్ కలుపుతారు. ఆ తర్వాత ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ఈ ప్రిజర్వేటివ్స్ బిస్కెట్ని పాడవకుండా ఉండడానికి యూజ్ అవుతాయి. అంటే బిస్కెట్ యొక్క సెల్ఫ్ లైఫ్ అనేది పెరగడానికి ఆర్టిఫిషియల్గా కొన్ని ప్రిజర్వేటివ్స్ని యాడ్ చేయాల్సి వస్తుంది. ఇక వీటితో పాటు కొన్నింటిలో ఆయిల్ కూడా ఉంటుంది, అంటే పామ్ ఆయిల్ లాంటిది, ఇంకా మిల్క్ సాలిడ్ లాంటివి కూడా యాడ్ చేస్తారు. అంటే ఒకసారి ఆలోచించండి, మైదా, artificial sugar, artificial flavouring agents, preservatives, palm oil ఇలాంటివన్నీ కలిపి ఉన్నదే బిస్కెట్. మరి వీటిల్లో ఆరోగ్యానికి ఏదైనా మంచిది ఉందా అని చెప్పి మీరు కూడా చెప్పలేరు, అవునా కదా? మైదా అనేది కాన్స్టిపేషన్ కలిగిస్తుంది. అంటే మరీ ఎక్కువగా బిస్కెట్స్ తింటే మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు, 4-5 రోజులకు ఒకసారి మోషన్కి వెళ్తారు. ఇక ఈ ఆర్టిఫిషియల్ షుగర్స్ తీసుకోవడం వల్ల ఒబెసిటీ లాంటిది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ ఫ్లేవరింగ్ ఏజెంట్స్, ప్రిజర్వేటివ్స్, సో ఇవి తినడం వల్ల ఏమవుతుందంటే tooth decay, indigestion problems, empty calories ఇలాంటివి యాడ్ అయ్యి హెల్త్కి నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇది నార్మల్ బిస్కెట్ వలన వచ్చే ఇంపాక్ట్. ఇక క్రీమ్ బిస్కెట్స్ అని చెప్పి కొన్ని వస్తుంటాయి. ఆ క్రీమ్ బిస్కెట్ కానీ తీసుకున్నారనుకోండి, ఆ క్రీమ్లో ఏముంటుందో ఏం యాడ్ చేస్తారో అది మీ ఊహకే వదిలేస్తున్నా. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ రీజన్స్ వలన డాక్టర్లు బిస్కెట్స్ తినిపించకండి అని చెప్తారు. మరి ఆల్టర్నేటివ్ ఏంటి? ఎప్పుడో ఒకసారి అకేషనల్గా అయితే బిస్కెట్ తినిపించవచ్చు, తప్పు లేదు. 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలకైతే అస్సలు తినిపించకండి. ఇక మిగిలిన పిల్లలకి హోమ్ మేడ్ స్నాక్స్ని ప్రిఫర్ చేయండి. ఫ్రూట్స్ తినిపించడము, ఇంట్లోనే చేసిన ట్రెడిషనల్ ఐటమ్స్ లాంటివి తినిపించడము, వాటర్ ప్రాపర్గా తాపించడము, ఇలాంటివి కానీ చేస్తే మీ పిల్లల గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you.